రాజకీయ నాయకులకి, రౌడీలకు ముఖ్య ప్రకటిస్తారు. వారే శివారెడ్డి. అదిగో వస్తున్నాడు శివారెడ్డి. ప్రేక్షకుల, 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 ప్రేక్షకుల. శివారెడ్డి నాయకత్వం! శివారెడ్డి నాయకత్వం! శివారెడ్డి గారి నాయకత్వం! ప్రేక్షకులు కానివారు, శివారెడ్డి గారికి ప్రేక్షకులు కానివారు. మన ప్రాణదాత, మన గ్రామానికి కొత్త పేరు ప్రఖ్యాతులు తేయడానికి రాజకీయాల్లో అడుగుపెట్టి రంగ ప్రవేశం చేసి ఈనాడు మన నాయకుని తండా గడ్డపై ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు కావాలో అవన్నీ నేర్చడానికే ఈ శివారెడ్డి గారు ఈ రోజు మన గ్రామానికి వచ్చారు. దయచేసి శివారెడ్డి గారు మా గ్రామ ప్రజల ఉద్దేశించి మీ సన్నివేశం ఒక 2 నిమిషాలు కోరుతున్నాను.
నమస్తే నాయకుని తండా. నమస్తే నాయకుని తండా. మీ ఆశీస్సులతో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ తరఫున నాగార్జున సాగర్ అసెంబ్లీ నియోజకవర్గానికి నామినేషన్ వేయబోతున్న రెడ్డి శివారెడ్డిని. మీ ఆశీస్సులు నాకుండాలి. అభివృద్ధి నేను చూపిస్తా.
మన శివారెడ్డి గారు మన గ్రామానికి కావాల్సిన ఉపకారం చేస్తారని ప్రతిజ్ఞ చేశాడు. ఈసారి శివారెడ్డి గారికి అత్యధిక ఓట్లతో మన గ్రామంతో ఓట్లేసి శివారెడ్డి గారిని గెలిపించి మన గ్రామానికి ఎంతో ముందుకు తీసుకుపోవాల్సిందిగా మరీ మరీ శివారెడ్డి కోరుతూ సెలవు తీసుకున్నాను.
మిస్టర్ శివారెడ్డి, నువ్వు చేస్తున్న అరాచకాలు, ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. మర్యాదగా తగ్గించుకుంటే మంచిదని హెచ్చరించడానికి వచ్చాను.
ఏ? నాతో చెప్పడానికి నువ్వు ఎవడివిరా? ఈ శివారెడ్డి బలం ఏమిటో, బలగం ఏమిటో, మంది మార్బలం ఏమిటో తెలుసుకునే శివారెడ్డి స్థావరంలో అడుగు పెట్టావా?
నేనెవర్నా? ఈ నందికొండకు ప్రత్యేకంగా నీలాంటి వాడిని పట్టుకోవడానికి వచ్చిన ఇన్స్పెక్టర్ జనరల్ పోలీస్ పరశురామ్ని.
ఓ, కొత్తగా వచ్చిన, కొత్తగా వచ్చిన పోలీసోడివి నువ్వే అన్నమాట. అయితే మా వాళ్ళు, మా వాళ్ళు, నా అనుచరులు ఇచ్చే డబ్బులు తీసుకొని, డబ్బులు మూటలు తీసుకొని మర్యాదగా, మర్యాదగా ఈ నా స్థావరం విడిచి వెళ్ళిపోమ్మా, వెళ్ళిపో.
ఏ శివారెడ్డి, ఇప్పటి వరకు నీకు సలాం చేసి గులామైన పోలీసులను చూచుంటావు. ఇక నుండి నీ ఆటలు సాగవు. మిమ్మల్ని అంతం చేయడానికి మరో పులిబిడ్డ ఇక్కడికి వచ్చిందని గుర్తుంచుకో.
ఏ, ఏందిరా ఊరుకునే కొద్దీ రెచ్చిపోతున్నావు? నిక్కర్లు కట్టుకున్న టైం నుంచే టైం బాంబులతో పంతులాట ఆడిన వాణ్ణి నువ్వు. ఆఫ్టర్ ఆల్ పోలీస్ ఆఫీసర్వి నువ్వు ఈ శివారెడ్డిని అంతం చేయడమా? అసంభవం, అసంభవం.
ఆ మృత్యుదేవత సైతం నా పేరు వింటే ముచ్చెమటలు పడతాయి రా. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత? మట్టి పొరకతో సమానం.
రే ఇన్స్పెక్టర్, రే ఇన్స్పెక్టర్, అధికారాన్ని, అంగబలాన్ని, ఈ గుండె బలాన్ని, రౌడీయిజాన్ని, రాజకీయాన్ని ఆయుధంగా చేసుకొని ఈ తెలంగాణను శాసిస్తున్న వాణ్ణి. ఆఫ్టర్ ఆల్ నువ్వు, నువ్వు, నువ్వు నన్నేం చేయగలవురా? మర్యాదగా, మర్యాదగా చెప్తున్నా ఇన్స్పెక్టర్, ఈ శివారెడ్డి స్థావరం విడిచి వెళ్ళిపో.
నేను పారిపోవడానికి నా గుండె పిరికి గుండె కాదురా. నీలాంటి గుండాల్ని చీల్చి చెండాడిన ఉక్కు గుండెరా ఇది.
ఏ?
పరశురాం, నీ ఉక్కు గుండెను సైతం ఉప్పు పాత్రలో వేసేంత వరకు, పరశురాం వింటున్నావా? నీ ఉక్కు గుండెను సైతం ఉప్పు పాత్రలో వేసేంత వరకు నిద్రపోడురా ఈ తెలంగాణ సింహం శివారెడ్డి.
నీలాంటి సింహాల్ని వధించే పోలీస్ సింహం రా ఈ పరశురాం. నీలాంటి దగులు బాజు ఉండబట్టే, మీకు రాజకీయ నాయకులు అండ ఉండబట్టే ఈ వ్యవస్థ ఇలా తయారైంది. ఈ వ్యవస్థకు మార్పు రావాలి. ఆ మార్పుకు నేనే తీసుకురావాలి.
ఓ, ఈ వ్యవస్థ కోసం, ఈ వ్యవస్థ కోసం నడుము కట్టిన ఓ వీర శివాజీ, అది నీ వల్ల కాదమ్మా. ఈ తెలంగాణలో ఫ్యాక్షనిస్టులు రక్తాలు తాగ, పాలు తాగర్రా, మనుషుల రక్తాలు తాగుతారు. అది ఈ శివారెడ్డి హామీ, గుర్తుంచుకో.
రే, ఈ తెలంగాణను మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఈ వ్యవస్థ రక్తంగా మారింది తెలంగాణ. అందుకే నీకు పోటీగా పేద ప్రజల గుండెలో ఆరాధ్య దైవంగా పేరు పొందిన రాజా అనే డాక్టర్ని నీకు పోటీగా నిలబెట్టి నిన్ను ఓడిస్తా. నిన్ను ఈ నందికొండ నుంచి తరిమి కొడతా.
రే పిల్ల బచ్చా, నా అనుభవం అంతా లేదురా నీ వయసు, నా అనుభవం అంతా లేదు నీ వయసు. ఇక నువ్వు ఆ రాజా, అదే నువ్వు నా మీద పోటీగా నిలబడతా అంటున్నా ఆ రాజా నన్నేం చేస్తారా?
అయినా
మీరు పోటీగా నిలబడతా అంటే ఈ శివారెడ్డి, ఈ శివారెడ్డి, ఈ శివారెడ్డి ఎందుకు కాదనాలి? మీ కోరికను, మీ కోరికను ఎందుకు కాదనాలరా?
అయితే రోజులు లెక్క పెట్టుకో. నిన్ను ఓడించి ఈ నందికొండ నుంచి తరిమి కొట్టే రోజు దగ్గర పడింది, అది గుర్తుంచుకో.
ఏ పరశురాం, అనవసరంగా, అనవసరంగా నా ముందు, ఈ శివారెడ్డి ముందు ప్రగల్భాలు పలుకుతున్నావు బిడ్డ. పతనమైపోతావు, ఓడిపోతావు, తట్టుకోలేవు కొడకా.
ఏ శివారెడ్డి, గెలుస్తా, గెలిచి చూపిస్తా. ఈ నందికొండ నుంచి నీకు తన్నుకుంటూ తీసుకెళ్తే రోజు దగ్గర పడింది, తెలుసుకో.
ఏ పరశురాం, ఏ పరశురామ్! ఇన్నాళ్లకు, ఇన్నాళ్లకు ఈ నందికొండలో అలియాస్ నాగార్జున సాగర్లో ఈ శివారెడ్డికి, ఈ శివారెడ్డికి సరైన పోలీసోడివి ఎదురుపడ్డావురా. సరైన పోలీసోడివి ఎదురుపడ్డావు.
అయితే రోజులు లెక్క పెట్టుకో, నిన్ను అంతం చేయడానికి వస్తా.